ఐసి గారు,
మోహన్ ఉన్నారు సార్.
యా మోహన్, ఏంటి తిరుపతిలో?
Sir good evening sir.
Good evening. ఏంటి ఇప్పుడు తిరుపతిలో అక్కడ సభ ఎక్కడ జరిగింది, ఏంటి ఆ సభ దగ్గర అంటే సనాతన ధర్మం మీద ఇంత స్ట్రాంగ్గా మాట్లాడతారని ఎవరు ఊహించలేరు. వారాహి డిక్లరేషన్ అని అంటే దాంట్లో కొన్ని అంశాలు ఉంటాయి, కొన్ని అంశాలు రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఉంటాయని అనుకున్నారు. కానీ పూర్తిగా సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసం యుద్ధాన్ని ప్రారంభిస్తున్నాను అని వారు ప్రకటించినటువంటి పరిస్థితి ఏంటి? అక్కడ ఉన్నటువంటి వారి నుంచి ఉన్నటువంటి రెస్పాన్స్ రెస్పాన్స్ ఏంటి ఏంటి దాని మీద అభిప్రాయాలు?
సార్ ఏదైతే Deputy C M Pawan Kalyan తిరుపతిలో నిర్వహించినటువంటి వారాహి డిక్లరేషన్ సభ ఒళ్ళు గగ్గులు పుచ్చిందని చెప్పుకోవచ్చు సార్. ఏదైతే గత ఐదేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం ఎలా వైఫల్యం చెందిందనేది అంశాన్ని పక్కన పెడితే హిందూ ధర్మం పైన దేశవ్యాప్తంగా జరుగుతున్న దాడుల్ని ప్రజలకు ఎత్తి చూపడంలో పవన్ కళ్యాణ్ చాలా సక్సెస్ అయ్యారు సార్. గత అంటే గతంలో కూడా హిందూ ధర్మాన్ని ఎలాగా వీళ్ళు అడ్డుకున్నారు, ఈ దేవాలయాలు దాడులు జరుగుతుంటే కోర్టులు ఎందుకు మౌనంగా ఉన్నాయి, హిందువులు ఎందుకు మౌనంగా ఉన్నారు, హిందువులు ఎందుకు ప్రశ్నించడం లేదని ఎత్తి చూపారు సార్. మరోపక్క ముస్లిం మతానికి సంబంధించిన ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళు తీవ్రంగా పరిగణిస్తారు, తీవ్రంగా స్పందిస్తారు. అలాంటిది హిందువులు మాత్రం ఎందుకు మౌనంగా ఉన్నారు? తమిళనాడులో ఒక యువ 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 నాయకుడు చేసినటువంటి కామెంట్స్ కూడా ఆయన తమిళంలోనే కూడా రిప్లై ఇచ్చారు సార్. ఏదైతే హిందూ మతాన్ని మనం ఎలాగైనా సరే సమూలంగా నిర్మూలించాలని ఆయన ఇచ్చిన పిలుపుకి ఆయనకి తమిళ్లోనే ఒక కామెంట్ ఇస్తూ తమిళ ప్రజలందరినీ కూడా దీనిపైన కూడా అతనికి అర్థమయ్యేలా కూడా బుద్ధి చెప్పండి అని చెప్పి ఒక ఇంటి ఇచ్చారు సార్. మరోపక్క ఏదైతే గత ఐదేళ్లలో వైసీపీ చేసినటువంటి ఆకృత్యాలన్నింటిని కూడా ప్రశ్నిస్తే తిరిగి నన్నే ప్రశ్నిస్తారని చెప్పి కూడా ఆయన బాధపడుతున్నారు. ఏదైతే కొండపైన జరిగినటువంటి అవినీతి అరాచకాలతో పాటు సాక్షాత్తు తిరుమల శ్రీవారికి కల్తీ నెయ్యితో అన్నప్రసాదాలు వడ్డించారని చెప్పి చెప్పితే దాన్ని కూడా తిరిగి హేళనగా మాట్లాడారు. నేను ఏదైతే పదకొండు రోజుల పాటు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షను కూడా హేళన చేశారు. ఇవన్నీ కూడా నేను మాట్లాడకూడదని తలుచుకున్నా, కానీ నా తల్లి సాక్షిగా ఈరోజు హిందూ ధర్మాన్ని కాపాడేందుకు నేను ప్రతి అంశాన్ని కూడా గుర్తు చేస్తూ హిందూ ధర్మాన్ని కాపాడేందుకు నా అడుగు కూడా పడుతుందని చెప్పి ఆయన చెప్పడం ఒక్కసారిగా సభలో గగ్గోలు పడిచిన పట్టు ఏదైతే సభలో చివరి క్షణం ఆయన మాట్లాడుతూ కూడా హిందూ ధర్మాన్ని కాపాడతామని ప్రతిజ్ఞ పూనారు. ఆ ప్రతిజ్ఞకి ఇక్కడ ఉన్నటువంటి సభకు వచ్చినటువంటి వేలాది మంది జన సైనికులు, యువతి యువకులతో పాటు హిందువులందరూ కూడా ఒక్కసారిగా ఆయన కంఠంతో కంఠం కలిపి కూడా హిందూ ధర్మాన్ని మేమందరూ పరిరక్షించుకుంటామని చెప్పి చెప్పిన పరిస్థితి. ఏదైతే ఏదైతే హిందూ పరిషత్తు ఉన్నదో హిందూ పరిషత్తు, అదేవిధంగా మఠాలకు సంబంధించిన మఠాధిపతులు, పీఠాధిపతులు వీళ్ళందరూ కూడా ఏమయ్యారు? ఈ హిందువులపై దాడి జరిగితే ఎవరు ప్రశ్నించడం లేదు, ఎందుకు ప్రశ్నించడం లేదు? మిగతా ఇతర కులాలకు ఏదైనా దాడి జరిగితే వాళ్ళందరూ ఏకముక్తితో కూడా స్పందిస్తున్నారు, మనం ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాం?
ఐసీ గారు ఉన్నారా?
కాబట్టి హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి ఒక ప్రత్యేక బోర్డు నియమించాలి. ఆ బోర్డులో అనేక తీర్మానాలు పెట్టాలి.
ఓకే.
ఏదైతే దేవాలయాలకు రక్షణ కల్పించాలి, అదేవిధంగా దేవాలయాలలో తయారు చేసినటువంటి ప్రసాదాలకు నాణ్యత కల్పించే విధంగా కూడా వ్యవస్థలను క్రియేట్ చేయాలని చెప్పి చెప్పడంతో పాటు ఏదైతే ఇప్పుడు కొన్ని కోర్టులు, సుప్రీంకోర్టులు కల్తీ అయిపోకుండా కొన్ని కల్తీ పైన కూడా స్పందించిందో అదే తీరులో గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పైన ఇరవై తొమ్మిది కేసులు నమోదయ్యాయి, పదకొండు కేసులు శిక్ష అనుభవించాడు. అలాంటి వ్యక్తి తప్పు ఎందుకు చేయడని కోర్టులు నమ్మకుండా పోతున్నాయి. ఆయన కేసు ఇప్పటికీ కూడా పెండింగ్లో ఉంది, అతన్ని ఎందుకు ప్రశ్నించరు అని చెప్పి ఇండైరెక్ట్గా కూడా అతని కేసులన్నీ ఎత్తి చూపించు, అతను చేసిన ఫ్రాడ్ని అంతా కూడా బయట పెట్టిన పరిస్థితి అయితే పవన్ కళ్యాణ్ ఎత్తి చూపారు సార్. మరోపక్క హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకునేందుకు నేను మొదటి అడుగు వేస్తున్నాను, నాతో పాటు మీరు అడుగు వేయాలి, తప్పకుండా మనం అందరం కలిసి ఇతర మతాలని గౌరవిస్తూనే హిందూ మతాన్ని కూడా గౌరవించుకునే విధంగా కూడా మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా పిలుపునివ్వడం ఒక్కసారిగా తిరుపతిలో హిందూ సనాతన ధర్మ సభ కూడా గ్రాండ్ సక్సెస్ అని చెప్పుకోవచ్చు. మరొక పక్క ఆయన ఏదైతే ఇవాళ హిందూ డిక్లరే Hindu సనాతన ధర్మ బుక్ని డిక్లరేషన్ కూడా ప్రకటించారో.
Okay okay Mohan, right right okay Mohan, right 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 right.
దానికి చాలా యా
అంటే మొత్తం ఈరోజు తిరుపతిలో అంటే ఆయన క్షమాభిక్ష దీక్ష, ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్న తర్వాత దగ్గర నుంచి దశావతారం టెంపుల్లో తీసుకున్న దీక్ష తర్వాత నిన్న తిరుమల కొండ మీదకి నడిచి వెళ్ళటం, మొన్న నిన్న దర్శనం చేసుకోవటం, ఈరోజు తిరుపతి వేదికగా ఆయన మాట్లాడినటువంటి అంశాలు చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇక తెలుగు రాజకీయాలలో హిందుత్వం అంశాలలో హిందుత్వం మీద పోరాటం పోరాడటం కోసం, సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం ఆయన గేమ్ చేంజర్ కాబోతున్నాడు. గేమ్ చేంజర్ బాధ్యతను ఆయన తీసుకున్నాడు. సనాతన ధర్మం కోసం ఇక నా పవన్ కళ్యాణ్ గేమ్ చేంజర్ అని ఎటువంటి
సందేహం లేదు.
సందేహం లేదు.
ఎస్.
అంటే ఈ జరగబోయేటువంటి భవిష్యత్తు అంతా కూడా ఇక ఇది చాలా క్రియాశీలకం కాబోతుంది.